దేశమంతా స్వాతంత్రం వచ్చి స్వేచ్ఛాయుత ప్రజాపాలన నిర్వహిస్తూ ఉంటే ఒక సంవత్సర కాలం పాటు తెలంగాణ ప్రాంత ప్రజలు ఈ ప్రజాస్వామ్య గాలులు తీర్చుకోలేకుండా నిజాం నిరుకుశ పరిపాలన వ్యతిరేకంగా రాజరిక పరిపాలన వ్యతిరేకంగా ప్రజా పాలన కోసం తప్పించి పోరాటం చేసిన దుీర్ఘమైనటువంటి ఘనమైన చరిత్ర తెలంగాణ రాష్ట్రానికి అందులో భాగంగా ఆనాడు స్వామి రామానంద తీర్థ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా సర్దార్ జవలాపురం కేశవరావు గారు లాంటి మహనీయులు దాంట్లో భాగస్వాములై పందగి కొమరం బీటి కొమరయ్య సాకలి ఐరమ లాంటి మల్లు స్వరాజ్యం లాంటి అనేక మంది ఈ పోరాటంలో భాగస్వాములై పోరాటాల చరిత్రలో సాయుధ రైతాంగ పోరాటంగా ఏర్పడి పెద్ద ఎత్తున రజాకారులను ఎదిరించి ఈ ప్రాంతాన్ని ప్రజాస్వామ్య పాలనలో భాగస్వాములు చేసిన ఘనమైన చరిత్ర కలిగిన వారందరినీ స్మరించుకోవటం మనందరి బాధ్యత ఆనాటి ప్రముఖ కవి దాసరథి గారు లాంటి వాళ్ళు ఈ ఖమ్మం జిల్లాలో నుండి వారు ప్రయాణం సాగించినటువంటి విధానం కూడా మనందరం గమనంలో తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఆనాటి సంఘాల ఏర్పాట్లో కానీ గ్రంథాలయ ఉద్యమాలలో కానీ ఖమ్మం జిల్లాకి ప్రముఖమైనటువంటి పాత్ర ఉంది ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఆనాటి ప్రముఖులు సర్దార్ జమలాపురం కేశవరావు గారు బొమ్మకెడ్డి సత్యనారాయణ గారు రామచంద్రరావు గారు శీలం సిద్దారెడ్డి గారు ఆయితం వెంకటేశ్వర్ గారు నలమల గిరిప్రసాద్ గారు లాంటి వాళ్లు మహమ్మద్ రజబ్ అలీ గారు లాంటి వాళ్లు మెంగల్ గారు లాంటి వాళ్లు అనేక మంది ప్రముఖ పాత్ర పోషించారు ఖమ్మం ప్రాంతం నుండి ఇంరోజు ఉర్దూ పత్రిక ఎయిటరైన షోహెల్లా ఖాన్ గారు నిజాం పరిపాలనకు వ్యతిరేకంగా కడవెత్తి రజాకాల చేతుల్లో అసూలు భాషిన ఇలాంటి ఎందరో త్యాగదలను ఫలితంగా నిజాం సంస్థల భారత్ సమాఖ్యలో ప్రజాస్వామ్య పాలనలో భాగమై ఈరోజు స్వాతంత్ర ఫలాలను ప్రజాస్వామ్య యొక్క ఫలితాలను మనం అందరం అనుభవిస్తా ఉన్నాం ఇట్టి అమరవీరులందరికీ అర్పిస్తూ గౌరవ రాష్ట ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంగా ప్రజల ఆకాంక్షలను పలడ నిర్వహిస్తుందని Sagarunga televistu unna